అందరికీ వందనాలండి. మేము ఎక్కడున్నామంటే ఒక ఎత్తైన కొండ మీద ఉన్నాం. ఇంచుమించు ఇది ఒక ఐదు వందల మీటర్లు ఎత్తు ఉంటుంది. ఈ కొండ మీద కేవలం సువార్త ప్రకటించడానికి వచ్చాం. దేవుడు చెప్పిన ప్రతి మాట కూడా సత్యమని నిరూపించడానికి ఈరోజు ఒక మంచి ఆధారం మాకు. ఇంతవరకు మనం చదువుకున్న ఒక మాట, కొండ మీద ఉండి పట్టణం మరుగై ఉండనేరదు అన్నాడు. కానీ మాటల్లోనే విన్నాము. ఈరోజు అనుభవపూర్వకంగా ఒక కొండ మీదకి వస్తే తెలుస్తుంది. ఇదిగో చివరికి కనపడే ఆ తెల్ల బిల్డింగ్లు ఉన్నాయి చూడండి. ఆ మూడు ఊర్లు నేను సువార్త ప్రకటించాం. మేము ఏ కొండకి వెళ్ళినా ఆ ఊర్లు మాకు కనపడుతున్నాయి. ఆ కొండను దాటి మళ్ళీ ఈ కొండ మీదకి వచ్చాం. ఈ కొండ మీద కూడా ఆ ఊరు మాకు స్పష్టంగా కనపడుతుంది. బాగా ఆలోచించండి. ఏదైనా సరే అనుభవపూర్వకంగా తెలుసుకుంటే అందులో బలపడే విధానం చాలా బాగుంటుంది. ఈ కొండ దాటితే ఒక ఊరు ఉంది. అక్కడ ఎంతమంది ఉంటారో తెలియదు. వాళ్ళు మా మాటలు వింటారో లేదో తెలియదు. వాళ్ళకి ఏ భాష వచ్చో మాకు తెలియదు. కానీ వాళ్ళకి చెప్పాలని ఆశతో అయితే బయలుదేరాం. ఒకరికి ప్రార్థించండి. అందరికీ వందనాలు.